హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో నేను వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. లైనింగ్ బ్లౌజ్ ఫుల్ వీడియో అయితే వస్తుంది, చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీస్ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలన్నా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మళ్ళీ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి బ్లౌజ్ అయితే, సో ఇది లైనింగ్ బ్లౌజు నేనైతే కటింగ్ చేస్తాను చూడండి. ఇప్పుడు అంతా నెక్స్ట్ వచ్చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా తిరగేసుకోండి. తిరగేసుకొని ఫస్ట్ వచ్చేసరికి క్లాత్ ఫస్ట్ పెట్టుకుంటాం కదా, బ్లౌజ్ ముక్క అనుకోండి, ఇలా పెట్టుకోండి. సో ఇది లైనింగ్ క్లాత్, దీనిపైకి ఇది శారీలో అనమాట. సో ఇది పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు లోపల లైనింగ్ కటింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి, అంటే ఇది కుడతాం కాబట్టి స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకొని చూసుకోండి, స్ట్రైట్గా ఉండాలి ఇది అనేది. సో తర్వాత వచ్చేసరికి ఇక్కడ బ్యాక్ సైడ్ నడుము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, అలాగే దీనిపైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచాలి. సో ఇప్పుడు వచ్చేసరికి దీని పొడుగు కూడా చూసుకోవాలి. సో దీని పొడుగు వచ్చేసరికి పదిహేనున్నర పదిహేనున్నర ఫ్రెండ్స్. సో ఇదిగోండి, ఈ వెడల్పు వచ్చేసరికి దీని మీద కొంచెం ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇది ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ ఉంచాను. సో ఇదే ఇలా పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ అయితే. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి తీసేసి ఇప్పుడు వచ్చేసరికి టేప్ తోటి ఇక్కడ రెండు, సో ఇక్కడికి వచ్చేసరికి మూడు, ఇక్కడ నుంచి వేస్తారు, ఇక్కడ నుంచి ఆరు, ఇక్కడేమో వన్ ఇంచ్ ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పెట్టుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర పెట్టుకోవాలి. కొంచెమే క్రాస్ ఎలా వస్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఇలా నీట్గా కటింగ్ చేసుకున్నాను. సో బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇటువైపు వచ్చేసరికి ఇక్కడ ముందు బ్లౌజ్ కట్ చేసాను, ఇక్కడ అనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఈ చివరికి వచ్చేసరికి ఇలా ఇలా మడత పెట్టుకోండి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ మాత్రం ఫోల్డింగ్కి ఇక్కడ కుట్టాలి, ఇక్కడ ఫోల్డింగ్ కోసం ఉంచుకోవాలి క్లాత్. దీని మీద ఎక్స్ట్రా ఉంచుకోవాలి, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇలా ఇక్కడ చాలపోతే కొంచెం ఇక్కడ అతుక్కోవాలి ముక్కలు లోపల ఇలాగా, ఓకేనా. సో ఇవైతే హ్యాండ్స్ ఇక్కడ హాఫ్ ఇంచు లోతు ఉంచుకోవాలి ఒక పక్క. ఈ క్లాత్ అంతా చూసుకోండి, అటు ఇటు వెళ్ళిపోకుండా ఉండాలి. ఉక్స్ పట్టి కానించి ఈ చంక భాగం అన్నీ కొలుసు కట్ చేశాను కదా చూడండి. ఫ్రంట్ వైపు నేను అది అంచనాకు మాత్రమే పెట్టాను. సో ఇలా పెట్టుకోవాలి, చూసారా. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ ఇది.
ఈ చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఈ చంక భాగం నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసరికి క్రాస్ బెల్ట్, ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్లో వేసుకోవచ్చు. ఈ అంచులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఇవి. తర్వాత ఇందులోని క్రాస్ బెల్ట్కి అన్నిటికీ సరిపోతుంది ఇందులోని.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇవి పెట్టేస్తున్నాను ఇటువైపు. ఈ చివర్లో అతుకులు వస్తాయి ఫ్రెండ్స్, దానికి వస్తాయి దీనికి వస్తాయి. హ్యాండ్స్ అయిపోయిందా, బ్యాక్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇది వచ్చేసరికి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది ఇంకో వైపు ఇలా వస్తుంది.
పట్టికి ఆటోమేటిక్ ఉంటుంది. ఈ సైడ్లో అతుకు చిన్న ముక్కలు రావాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా తీసుకోండి, ఇక్కడ చిన్న ముక్కలు అతుకులు వస్తాయి. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye.